నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. పునర్వసు నక్షత్రం వాళ్ళు ఏ రుద్రాక్ష ధరించాలి? పునర్వసు నక్షత్రం గురుడికి సంబంధించింది కాబట్టి పంచముఖి రుద్రాక్ష చాలా తక్కువ ఖర్చుతో దొరికేటువంటి అద్భుతమైనటువంటి రుద్రాక్ష ఈ పంచముఖి రుద్రాక్ష. ఇది మీకు ధరించుకున్నట్లయితే మాత్రం మీ జీవితం చాలా అద్భుతంగా ఉండిపోతుంది. ముఖ్యంగా పిల్లల కెరియర్, చదువు కానీ, మర్చిపోవడం, ఎంత చదివినా మర్చిపోవడం కానీ, అనారోగ్య సమస్యలు ఉన్నా, దీర్ఘకాలికమైనటువంటి బాధలు పడుతున్న చిన్నపిల్లల విషయంలో కూడా, అలాగే పెద్దవాళ్ళైనా సరే, అలాగే కంటికి సంబంధించినటువంటి శుక్లాలకు సంబంధించిన ఇబ్బందులు పడుతున్నా సరే, వైద్య శాస్త్రంలోనే మనకి చెప్పడం జరిగింది. రుద్రాక్షకి ఎన్నో ఆయుర్వేదికమైనటువంటి ఈ సైంటిఫిక్గా ఆధారాలు కూడా చాలామంది చెప్తున్నారు. మనకి శాస్త్రాలు చెప్తున్నాయి, పుస్తకాల ద్వారా తెలుసుకుంటున్నాం. ఈ రుద్రాక్ష ధరించడం వల్ల నెగిటివ్ ఎనర్జీ, బాడీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి మనకి శాస్త్రాలే చెప్తున్నాయి. కాబట్టి అలాగే దయచేసి ఎవరైనా సరే ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళు గురువుకి సంబంధించింది కాబట్టి ఈ ఐదు ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా వ్యాపార పరంగా చూసుకున్నట్లయినా సరే, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కానీ, కొత్తగా వ్యాపారం పెట్టినట్లయినా వారికి కూడా క్యాష్ పెట్టిలో పూజ చేసి ఈ పంచముఖ రుద్రాక్ష పెట్టుకున్నా, మరి ఇరవై సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ధరించొచ్చా, అది వైవాహిక జీవితంలో జరుగుతుందా అని కొంతమంది డౌట్ పడవచ్చు. మీరు తప్పకుండా ఐదు ముఖాలైనటువంటి రుద్రాక్షని మీరు శివాలయంలో పూజ చేసి ఇంటికి తీసుకొచ్చి దేవుడి మూలన పెట్టి దాన్ని మీరు పూజించుకున్నా సరే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చాలా సుఖ సంతోషాలతో ఉంటారు. మరీ ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి డిస్టర్బెన్స్ అనేది కూడా దూరంగా ఉన్నటువంటి వాళ్ళకి కూడా చాలా దగ్గరగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ ఆప్యాయతలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ పంచముఖ రుద్రాక్షకి అంత బలం ఉంది. అలాగే మీరు ఈ పిల్లలు కానీ మీరు కానీ బయటకు వెళ్ళేటప్పుడు ఆ దేవుడి మూలన ఉన్నటువంటి పంచముఖ రుద్రాక్ష మీద చెయ్యి మీద వేసి, దాని మీద చెయ్యి వేసి పదకొండు సార్లు ఓం నమః శివాయ అని చెప్పి అన్నా సరే పిల్లల చదువు కానీ ఏకాగ్రత కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం కానీ, ఇంట్లో ఉన్నటువంటి నరఘోషలు కానీ, చెడు నెగిటివ్ ఎనర్జీ కానీ ఇవన్నీ పోయి చాలా కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఈ జూలై నెలలో కానీ జూన్ నెలలో కానీ మీరు పెట్టుకున్నట్లయితే ఇంట్లో ఇంకా అద్భుతమైనటువంటి అవకాశాలు చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరీ ముఖ్యంగా కామెంట్ సెక్షన్లో మాత్రం జై శ్రీరామ్ అని కానీ ఓం నమః శివాయ అని కానీ రాయండి. అది మీ జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. మీరు కష్టాలు ఉండేటప్పుడు ఈ ఒక్క పదం జై శ్రీరామ్ అని కానీ ఓం నమః శివాయ అని కానీ మిమ్మల్ని ఎంతో కష్టాల్లో ఉన్న వాళ్ళని కూడా బయటపడేసేటువంటి అద్భుతమైనటువంటి పదం జై శ్రీరామ్ అని కానీ ఓం నమః శివాయ అని కానీ. ప్లీజ్ కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు మీ జీవితానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి విశేషాలు తెలుసుకుందాం. మీ దిలీప్ ఉంటానండి.